విద్యుత్ నియంత్రి చూసుకుంటే తను ఒక విజనరీ అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక అంశం ఆలోచన చేయాలి. రాష్ట్రం విడిపోయి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడినప్పుడు తను విద్యుత్తులో అప్పుడే రాష్ట్రానికి విడిపోయినటువంటి రాష్ట్రానికి ఇరవై తొమ్మిది వేల కోట్లు పెండింగ్స్ ఉన్నాయి, బకాయిలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసినటువంటి ఐదు సంవత్సరాలలో ఎనభై ఆరు వేల మూడు వందల కోట్లు చేశాడు. మరి మనము కాంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ తీసుకున్నప్పుడు ఇరవై నాలుగు శాతం పెరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత కోవిడ్ లాంటి మహమ్మారి ఉన్నా కూడా కేవలం కాంపౌండెడ్ గ్రోత్ రేట్ తీసుకుంటే ఏడు పాయింట్ రెండు శాతమే ఉంది. మరి అప్పుడు ఏ రకంగా బకాయిలు పెంచిపోయాడు? అన్నిటికన్నా ఇంపార్టెంట్ అంశం తీసుకున్నప్పుడు పద్నాలుగు ఆయన పరిపాలన చేసినటువంటి పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్యన విద్యుత్ కేవలం డిస్కాములకు పదమూడు వేల రెండు వందల కోట్లు మాత్రమే చేయగలిగాడు. రైతులకు ఇవ్వాల్సినటువంటి ఉచిత విద్యుత్ బకాయిలు దాదాపుగా ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు పెండింగ్ పెట్టిపోయాడు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఐదు సంవత్సరాలలో డిస్కామ్స్కి సర్దుబాటు చేశాడు. ఎవరు విజనరీ? ఈరోజు రాష్ట్రం అప్పుల పాలైందని మాట్లాడుతున్నాడే, పద్నాలుగు లక్షల కోట్లు అది ఇది అంటున్నాడే. మరి ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకోండి. విద్యుత్తులో ఎవరు ఎక్కువ బకాయిలు పెట్టారు, ఎవరు అప్పుల పాలు చేశారు అటువంటిది. ఏ రకంగా చూసినా తన పరిపాలన ఐదు సంవత్సరాలు విధ్వంసం చేయడమే కాకుండా ప్రజల నెత్తిన భారం మోపాడు. మళ్ళీ సంవత్సర పాలనలో అదే కొనసాగిస్తున్నాడు.